పులి జింకను చూసినప్పుడు తిండి చూస్తుంది, జింకను చూడట్ల. జింకను ఎందుకు చంపుతుంది? తింటానికి చంపుతుంది. ఇప్పుడు పులి జింక గురించి ఆలోచిస్తే పులి పులి అవ్వదు కదా. పులి అవ్వదు అంటే నేచర్ కూడా అనట్లేదు నేను. పులి is been designed to make use of the జింక.
Correct. ఇక్కడ మీరు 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 ఒక ఒక కాన్స్టెంట్ ఎగ్జాంపుల్స్ ఇచ్చారు. పులి ఎప్పుడు పులిగానే ఉంటుంది.
యా,
బట్ మనుషుల ఎవల్యూషన్లో పులినెస్ మని జింకనెస్ అన్నది వాళ్ళ ఎవల్యూషన్ని బట్టి పెరుగుతుందా? ఉదాహరణకి మీరు పదేళ్ల క్రితం పది మందిని వాడుకున్నారు.
కానీ మీకు ఆ డిఫరెన్స్ ఇప్పుడు మీకు ఆ డిఫరెన్స్ ఎప్పుడు ఉంటుంది కదా మనుషుల్లో కూడా. ఇప్పుడు for example different political systems, philosophical సిస్టమ్స్లో మీరు ఫ్యూడలిజం ఆస్పెక్ట్ అయిపోయింది, డెమోక్రసీ ఉంది, మిక్స్డ్ ఎకానమీ ఉంది, కమ్యూనిజం ఉంది. వీటన్నిటిలో సపోజిషన్స్ ఏముంటాయి? కమ్ మనుషులంతా ఒక్కటే అనుకోమన్నారు. మనుషులంతా ఒకటి కాదు, వాళ్ళ కెపాసిటీస్ వేరు ఉంటాయి, వాళ్ళ టాలెంట్స్ వేరు ఉంటాయి, వాళ్ళ ఐక్యూ లెవెల్స్ వేరు ఉంటాయి.
మ్మ్.
సో మీకు ఆ డిఫరెన్స్ అనేది సొసైటీలో లేకపోతే ఎగ్జిస్ట్ అవ్వదు అనే దాంట్లో నుంచే మీకు కేపిటలిస్ట్ ఎకానమీ వచ్చింది. You know why communism failed also is because of that. So same హైరార్కీలో ఇప్పుడు ఒక ఇల్లు ఉంది, ఒక ఇంట్లో ఒకళ్ళు చాలా కేపబుల్ ఉంటాడు, ఒకడు ఒకళ్ళు అస్సలు లేదు. వాళ్ళిద్దరూ ఒకే ఇంట్లో ఉంటున్నారు. Possibly they're born also to the same same persons, circumstances కూడా సేమ్.
hmm.
అప్పుడు ఏ విధంగా మీరు ఆ డిఫరెన్స్ చూపిస్తారు? ఇప్పుడు ఆ ఆ డిఫరెన్స్ అప్పుడు ఇప్పుడు నాకు తెలిసిన ఒక ఫ్యామిలీ ఉంది, అతను చా అతను చాలా successful husband, he is having affair with somebody. So ఇప్పుడు తను he is expecting the wife or any associated family to just be quiet you know ఎందుకు అసలు నేను లేకపోతే వాళ్ళకి లైఫ్ స్టైల్ అక్కడ కార్ నేను కొనిచ్చాను, నేను ఇల్లు కట్టించాను, నేను ఇది చేశాను, I did so much. But that is not how they will feel. Just because మీకు ఒక కిరీటం వచ్చేసింది కాబట్టి, వైఫ్ అనే కిరీటం వచ్చింది కాబట్టి మీరు అప్పుడు సోషల్ సోషల్లీ యాక్సెప్టెడ్ దాంట్లో పెళ్ళాన్ని బాగా చూసుకోవాలి.
మ్మ్.
ఎవరు చెప్పారు? సొసైటీ చెప్తుంది. ఆర్ వేరియస్ కైండ్ ఆఫ్ ఇది ఇందాక అది మీరు whether it is religion related or social related or moral related, whatever it is, others are telling. అప్పుడు ఆ కన్విక్షన్, ఆ కరేజ్ తోటి she will ask for whatever she wants to ask.
Hmm.
But ఇతనికి ఇండిపెండెంట్గా he likes the other girl. అది తనకు వచ్చే హ్యాపీనెస్ ఆ అమ్మాయిలో ఉంది, ఎక్కడ లేదు.
మ్మ్.
అప్పుడు వాడు ఎవరి కోసం బతకాలి? అది అప్పుడేంటి, నే నన్ను నేను త్యాగం చేసుకుని వాళ్ళు ఎవరో ఏదో అనుకుంటారు అనే దానికోసం సాక్రిఫైస్ చేయటమా, ఎవడేమంటే కేర్ చేయకుండా నా ఇష్టం నేను బతుకుతాను అనేది కరెక్టా?
అంటే ఫ్రాంక్గా చెప్పాలంటే వా- కాదు కాదు. ఒక ఇక్కడ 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 ఒకటి, ఇక్కడ వీడికి కొత్త అమ్మాయి నచ్చిందని కూడా అంత అంత సీన్ కూడా లేదు. వీడికి పెళ్ళాము కావాలి, కొత్త అమ్మాయి కూడా కావాలి. సో పెళ్ళాము ఉండాలి కాబట్టి ఎందుకంటే పనులు చేసి పెట్టడానికో సొసైటీకి చూపించుకోవడానికో whatever it is, he wants the wife also. If the wife wife Walks away, it can be guilt also, whatever.
It can be Guilt also. Yeah.
But if the wife wants to walk away, she should also be given, whether it's అది నువ్వు పొసెసివ్గా ఎలా ఉంటావు?
అది నేను అదే అంటున్నాను కదా. నేను I'm talking about individuals, I'm not talking about husband and wife.
అదే individual, correct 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 అంటే she also has the right to walk away saying, "I don't need your car.
Of course. Yeah.
If you don't feel that towards me, I don't feel this towards you."
Yeah.
Whatever it is, whether it's valid, justified, not.
So ఇప్పుడు అంటే అది కూడా నేను చెప్తున్నాను. ఇప్పుడు నేను వైఫ్ ప్లేస్లో ఉంటే నేను అన్నీ ఉంచేసుకుంటా, ఓకే, నో ప్రాబ్లం అని.
కానీ సపోజ్
అంతేకాని నీ నీ కార్ నాకు వద్దు అని నేను ఎగోకి వెళ్ళను, కారు ఉంచేసుకుంటా నేను.
అక్కడే మీకే కనుక కారు అవన్నీ ఉండుంటే, సపోజ్ మీ ఎకనామిక్ హ్యాండ్ పైన అనుకోండి, మీరు వైఫ్ అయి ఉండి, మీరు అప్పుడు లెఫ్ట్ లెగ్తో తను వెళ్ళిపోతారు. ఏ నన్ను తక్కువ చేసేసి అమ్మాయి దగ్గరికి వెళ్తావా అని ఈగో హర్ట్ అవుతుంది.
Yeah.
So everything that's being dictated here is పరస్పర మ్యూచువల్ ఎకనామిక్స్. దాన్ని దాటుకుని ఇంకేమన్నా ఉందా నాకు తెలియదు, కానీ I'm just saying మీరు చెప్తున్న సిచ్యువేషన్లో అయితే
నేను అదే, that is again related to sense of righteousness. ఎవరు ఎవరు రైట్ అని వాళ్ళు ఫీల్ అవుతున్నారు.
అది.
ఇప్పుడు నేను నేను అనుకోండి, I will be very okay with my girlfriend or my wife want somebody else. I will respect her wish
And you still live with her as husband and wife?
if I want to, if it doesn't make a difference to me. అంటే నేను I don't want live with anybody, that's a different point.
అంటే first అది డిఫరెంట్ థింగ్.
Yeah, but I have no problem.
అదే అదే అదే
Yeah
అంటే you mean in a context of relationship where you are with somebody, ఆ వాళ్ళు నాకు ఫలానా వాళ్ళు నచ్చారంటే you you don't mind that అంటున్నారు.
yeah yeah no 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 not at all. Yeah, ఇది నేను even before I was married, engineering కాలేజ్లో కూడా, this girl I was in love with and she was in in relationship with somebody else. I was waiting for the relationship to break so that I might get a chance. నేను నేను అలా ఆలోచించాను ఇప్పుడు. యా,
ఓహో, బ్రేక్ అవుతే,
బ్రేక్ అయితే మేబీ I get her అని.
ఓహో, వాళ్ళ రిలేషన్షిప్ బ్రేక్ అవుతే
యా, సో ఆ రిలేషన్షిప్ని చెడగొట్టడానికి నా ప్రయత్నం నేను చేస్తూ ఉన్నాను చాలా సటిల్గా, వితౌట్ అది.
అక్కడ మీ హ్యాపీనెస్ ముఖ్యం కాబట్టి. ఇక్కడేమో ఇక్కడేమో వీడియో పార్లర్ లాక్కున్నారు అది.
యా, అది నా ఎఫర్ట్, అది నా ఆబ్జెక్టివ్ అప్పుడు. యా, కరెక్ట్.
సో మొత్తానికి మీకు ఏది కావాలో మీరు హ్యాపీనెస్ తోటి.
నాకు కావాల్సిన దానికోసం నేను నా నా కెపాసిటీని ఉపయోగించుకుంటాను.
సో ఆ గంధపు గాలి ఇతరులను కూడా తాకి వాళ్ళు కూడా బాగుపడితే అదొక బై ప్రోడక్ట్, సైడ్ ఎఫెక్ట్,
అది అది సైడ్ ఎఫెక్ట్. అది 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 నా నా ఇంటెన్షన్ కాదు.
ఇంటెన్షన్ కాదు.
యా,
అలా ఒక సృష్టిలో జరిగిపోయే అద్భుతాల్లో ఇది కూడా ఒకటి అంతే. వాళ్ళు కూడా కాబట్టి మీకు ఇష్టం వచ్చినట్టు మీరు ఉంటారు అంటారు, ఉండాలి.
ఇష్టం ఉండాలి.
no, but actually అది కూడా ఒక ఫ్లీటింగ్ ఇది కదా RGV గారు.
Yeah, that is
మీరు you keep on chasing. ఒక పదిసార్లు మీకు సినిమాలు తీయడం వచ్చేసాక పదకొండో సినిమా కొత్తగా తీస్తా, డిఫరెంట్గా తీస్తా అనుకుంటారు. అలాగే హ్యాపీనెస్ చేసి చేసి ఏ హోగయా ఏ హోగయా అని చెక్ లిస్ట్ పెట్టుకుని వెళ్ళిపోతూ ఉంటే నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి ఏమొస్తుంది? ఒక అమ్మాయి అయిపోయింది, ఇరవై అమ్మాయిలు, ముప్పై అమ్మాయిలు, యాభై అమ్మాయిలు.
yeah, I but that that is what I'm saying. మీరు ఆబ్జెక్టివ్స్ మారుతూ ఉంటాయి కదా depending. See, like I'm not the same person twenty years back, maybe twenty years before that.
సో మీకు న్యూ డేటా వచ్చే కొద్దీ మీకు న్యూ ఆబ్జెక్టివ్స్ ఫామ్ అవుతూ ఉంటాయి. ఈ పర్టికులర్ టైంలో నాకు ఏది ఎక్సైట్మెంట్ ఉంది, ఇవాళ పొద్దున్న వేరే ఉండొచ్చు, లాస్ట్ మంత్ వేరే ఉండొచ్చు. సో మీకు డేటా అనేది మీకు కాన్స్టెంట్ స్ట్రీమ్ ఇన్ఫ్లో వస్తున్నప్పుడు ఆటోమేటిక్గా మీకు ఆబ్జెక్టివ్, ఏ రోజు అయితే ఆబ్జెక్టివ్ లేదో అప్పుడు మీరు బోర్డమ్ వస్తుంది.
Correct.
That is when you start repeating the repeating the time.
ఇప్పుడు ఈత కొట్టి మొత్తం మునిగిపోయిన వాళ్ళు ఉంటారు రిలేషన్షిప్స్ కాంటెక్స్లో, ఏదో సిచ్యువేషన్ కాంటెక్స్లో.
Yeah,
అక్కడ పక్కన చేపలు వచ్చి కరిచినా, లేకపోతే ఊపిరి ఆడకపోయినా వాడు, మీరు జస్ట్ ఒడ్డున నిలబడి కాళ్ళు తడుపుకోవాలి, ఎమోషనల్గా దిగిపోకూడదని మొదటి నుంచి చెప్తూ వచ్చారు. Because ultimately అన్నిట్లో చూస్తే మీకు అడ్డొచ్చేది ఎమోషనే.
correct.
What is it that stops you from making a certain decision in your life which you feel is you know is good for you, but you don't want to do it is emotion.
Yeah, but emotion ఇక్కడ ఏ కాంటెక్స్ట్ అంటున్నారు? See, it also the decision you don't make because of your foresight of sometimes ఇలాంటి డెసిషన్ తీసుకుంటే ఇలాంటి అవ్వటానికి ఆస్కారం ఉంది అని ఆ కాన్సిక్వెన్స్ని you might not want to bear.
So అది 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 అగైన్ సెల్ఫ్ సెంట్రిక్ అంటారు, self protecting and self predicting instinct, ఆ capacity Foresee.
Yeah yeah so that is your capacity, your capacity to foresee. Yeah yeah
So మీరు అనేది డెసిషన్ తీసుకోకపోవడం కూడా ఒక్కోసారి not just emotion but your ability to say that అమ్మో ఈ డెసిషన్ తీసుకుంటే నాకు ఇలా అవ్వచ్చు, అల్టిమేట్లీ నేనే మళ్ళీ సఫర్ అవుతాను, అంతేనా?
yeah so ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను నా డివోర్స్ అయినప్పుడు నేను any decision related to someone else, somebody will get hurt. ఇప్పుడు ఆ హర్ట్ని I will have to measure it against my hurt, my whatever my feelings at that time. అప్పుడు నేను ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ నేను నా డాటర్ని కూడా చూడలేదు, వేరే రీజన్స్. ఎందుకంటే I was so busy in Bombay and I'm not a person who's into children at all. So అప్పుడు ఎందుకు she was maybe తను ఎయిట్ ఎంత ఉంటుంది, ఒక ఫిఫ్టీన్ సిక్స్టీన్ వచ్చిన తర్వాత ఫస్ట్ టైం నేను మాట్లాడాను. నేను ఎలా మాట్లాడాను అసలు, నేను అలాంటి నేను నాకు ఒక గుడ్ క్యారెక్టర్ చెప్పడానికి కానీ నేను అనుకున్న దానికన్నా వర్స్ట్ పర్సన్, నువ్వు విన్న విన్నదానికన్నా నీకు ఎవరైనా చెప్పిన దానికన్నా నేను నా గురించి తప్ప ఎవరి గురించి ఆలోచన. ఇది మా ఫస్ట్ లైన్ నేను చెప్పింది ఎనిమిదేళ్ళేగా. అది ఎందుకు చెప్పాను? It's a calculated thing. ఇప్పుడు నేను తన దగ్గర నా రెప్యుటేషన్ మంచిగా ఉండాలి అని నా ఎమోషన్ అయినప్పుడు నేను అలా చెప్పాను కాదు కదా. I don't care what she thinks about me.
Correct.
So I'm I want be truthful. ఇది ఇది నేను అని చెప్పాను. అప్పుడేంటి, then they will get cultivated to that. So ఇప్పుడు ఎప్పుడు మనం మాట్లాడినప్పుడు మీరు ఎంత క్యాజువల్గా చెప్తారో అంత క్యాజువల్గా వాళ్ళు తీసుకుంటారు. మీరు వాళ్ళు ఏదో మహా ఇది జరిగిపోయింది అన్న బిల్డప్ ఇస్తే వాళ్ళు కూడా అలా తీసుకుంటారు. సో ఈ సైకలాజికల్ ఆస్పెక్ట్ అనేది నాకు నాకు అర్థమవుతుంది కాబట్టి I will know exactly how to talk to people. అది అన్నిసార్లు వర్కౌట్ అవుతుందని చెప్పట్లేదు. వర్కౌట్ అవ్వకపోయినా నాకు no problem, because I'm already willing to bear the worst situation based upon my decision. నేను తీసుకునే టెన్ డెసిషన్స్లో ఎయిట్ ఫెయిల్ అవుతాయి ఎప్పుడు.
But two will work. So far they worked. So the point is to keep on making decisions is how you have to live. ఎలా బతకాలంటే నిర్ణయాలు తీసుకుంటూ పోవాలి, అంతే, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the consequence.
అంతే. ఇప్పుడు మీ దృష్టిలో.